YouTube లో వీడియోస్ చేయడం అంత ఈజీ కాదండి, చాలా అంటే చాలా కష్టం. ఒక నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి నేనైతే వెళ్ళలేదు.
ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసారు.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
పుట్టలో పాలు వేసేసి వచ్చి ఇంకా డ్రెస్ చేంజ్ చేసి
మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to our channel GeethuhimuVlogs. Please నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. నేను పోస్ట్ చేసిన విత్ ఇన్ సెకండ్స్లోనే మీరు వీడియో కూడా చూసేయచ్చు. ఈ వీడియో వచ్చేసి నాగుల చవితి రోజు లాగ్ అనమాట. ఈరోజు ఏం చేస్తానా ఏంటి అనేది అయితే వీడియో కంటిన్యూ అవుతుంది. మీరైతే వీడియో చూసేయండి. నేనైతే నైట్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మా పాప కూడా లేచి ఇంకా బ్రష్ చేసేసి పుట్టలో పాలు వేయటానికి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. చిన్ను, గుడ్ మార్నింగ్ చేసేసే చిన్ను.
Good morning.
ఇంకా నేనైతే మార్నింగ్ లేచిన వెంటనే వాటర్ అయితే తాగడానికి అయితే పెట్టేసుకున్నాను. క్లీనింగ్ అంతా కూడా నైటే చేసేసుకున్నాను. బయట వాకిలి కడిగి ముగ్గులు కూడా నైటే పెట్టేసుకున్నాను. మార్నింగ్ నేను లేచిన వెంటనే పిల్లలు కూడా లేచుకొని అయితే లేచిపోతున్నారు. ఇంకా మార్నింగ్ అయితే నేను ఒకవైపు టిఫిన్ రెడీ చేస్తున్నాను. మా బాబు కూడా పడుకొని లేచి అయితే వచ్చేసాడు. ఇంకా నేనైతే ఈ రోజు అయితే ఉప్మా అయితే చేస్తున్నాను. ఈ ఉప్మా రెసిపీ అనేది షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను ఆల్రెడీ.
కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఇంకా వితౌట్ ఆనియన్ రెసిపీసే వస్తూ ఉంటాయి. ఈ రెసిపీ కూడా వితౌట్ ఆనియన్ తో చేశాను ఉప్మా. మీరైతే షార్ట్ వీడియోలో చూడకపోతే ఒక్కసారి చూసేయండి.
ఫంక్షన్స్ రోజు మార్నింగ్ ఉప్మా పెడుతూ ఉంటారు కదా, ఆ ఉప్మా అనేది అంటే సేమియా ఉప్మా రవ్వ రెండింటితో కలిపి చేస్తూ ఉంటారు కదా, నేను కూడా ఈ రోజు అలానే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఆనియన్ బదులుగా క్యాబేజీ అయితే వాడుతున్నాను ప్రెజెంట్ అయితే. ప్రెజెంట్ ఏంటి, ఇంకా కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఆనియన్ బదులుగా క్యాబేజీ మాత్రమే వాడతాను, ఇంకా ఏం వెయ్యను కూడాను. నేనైతే ఒక సైడ్ ఉప్మాకి రెడీ చేస్తున్నాను, ఇంకో సైడ్ అయితే మా బాబు అయితే స్నానం చేసుకుని అయితే వచ్చేసాడు. అయితే స్నానం చేసి అయితే పంపించేసింది. ఇంకా వచ్చేసిన తర్వాత మా పాప అయితే బాబుకి చూడండి ఎలా కడుతుందో.
హిమాన్షు, చిన్ను, హిమాన్షు ఇద్దరు రెడీ అయిపోయారు.
ఇంకా ఇద్దరు స్నానాలు చేసి అయితే రెడీ అయిపోయారు. ఇంకా మా పాప అయితే నేనైతే రెడీ చేసేస్తున్నాను.
హిమాన్షు బట్టలు.
డ్రెస్ వేసేసుకొని జడ అయితే వేస్తున్నాను. మా పాపకి సగరం అంటే చాలా ఇష్టం అని చెప్పి మా పాపకి సగరం జడ అయితే వేసి, పువ్వులు ఏం పెట్టిన అవసరమే లేదు తనకి, సగం జడ పొడవుకుంటే చాలు, ఇంకా అలానే చూస్తుంది. సరే తనకి ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే తనకి సగరం జడ అయితే వేసాను. ఇంకా ఒకవైపు పాపకి జడ వేస్తూ ఇంకో సైడ్ అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, నేనైతే వెళ్ళలేదు. మా పిల్లలిద్దరూ కూడా వాళ్ళ డాడీతో స్వామితో అయితే వెళ్ళారు. నాకైతే హెల్త్ బాగాలేదని చెప్పేసి నేనైతే ఇంకా వెళ్ళలేదు. రెడీ అయిన తర్వాత ఇంట్లో అయితే మా పాపకి కొన్ని ఫోటో స్టిల్స్ అయితే తీసాము. ఫొటోస్ కూడా లాస్ట్లో పెడతాను, ఒక్కసారి చూడండి మా పాప ఎలా ఉందనేది మాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా మా పాప కూడా ఫోటో షూట్ చేసింది మా బాబు.
ఇదిగోండి గాయస్, మా తమ్ముడు.
గీతుకి వాళ్ళ మామ ఫోటోషూట్ చేస్తే వాళ్ళ తమ్ముడికి గీతు ఫోటోషూట్ చేసింది.
ఇంకా ఫైనల్గా వినాయక చవితికి అయితే రెడీ అయిపోయాను అని చెప్తావా నువ్వు? రెడీ అవ్వలేదా? ఏం రెడీ అవ్వలేదు నువ్వు? రెడీ అయిపోయావు, డ్రెస్ వేసుకున్నావు కదా, జడలు వేసుకుంటావా, పిలకలు వేసుకుంటావా?
ఒక్కొక్కరి బాధ ఒక్కొక్కటి అన్నట్టు మా బాబుకి బట్టలు వేస్తే ఇబ్బంది, ఎంత ఇబ్బంది పడిపోతాడంటే అంత ఇబ్బంది పడిపోతాడు. మా పాప మాత్రం చున్నీ డ్రెస్ అంటే ఎలా శారీలా అనేది నా ఓని కడితే అమ్మ అంత హెవీగా వద్దు వద్దు అని చెప్పి మా పాప. ఇంకా మా పాపకైతే ఆ స్కార్ఫ్ అయితే తీసేసాను, హాఫ్ శారీలా కట్టాను, హాఫ్ శారీలా అయితే తీసేసాను. మా బాబుకి ఇంకేదో అది ఇది చెప్పి ఇంకా ఎలా వెళ్దాం నాన్న అని చెప్తే వాడే ఇంకా అలా ఉంచాడు.
బయటికి వెళ్దాం.
ఇంకా వాళ్ళ డాడీ స్వామి వాళ్ళ బాబాయ్ స్వామి వాళ్ళు వచ్చేసారు. ఇంకా అందరూ కలిసి అయితే పుట్టలో పాలు వేయటానికి అయితే వెళ్ళిపోయారు. మేమైతే లాస్ట్ ఇయర్ మా ఊర్లో అయితే పుట్టలో పాలు అయితే వేసాం మా ఫ్యామిలీ అందరం కలిసి. ఈ ఇయర్ మా ఫ్యామిలీ ఈ ఇయర్ వీడియో అనేది వీడియో లాస్ట్లో అయితే పెడతాను, ఒక్కసారి చూడండి.
ఇప్పుడైతే అందరూ వెళ్ళిపోయారు నాగుల చవితికి పుట్టలో పాలు వేయటానికి. నేనున్నాను, నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి నేనైతే వెళ్ళలేదు. ఇప్పుడు పిల్లలు ఎవరూ లేరు కదా, నేనైతే ఇంకా తినేసి ఈరోజు అయితే ఒక స్పెషల్ రెసిపీ అయితే చేస్తాను. అదేంటో కాదండి, పప్పు చేయడాలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. నాకైతే చాలా రొట్టె చాలా రోజుల నుండి పప్పు చేయడాలు ఇంట్లో ట్రై చేద్దాము, ఎలా వస్తాయి ఏంటని చెప్పి అనుకుంటున్నాను. కానీ ఈరోజు అయితే పిల్లలిద్దరూ లేరు కదా, ఇప్పుడైతే ట్రై చేస్తాను. ఎలా వచ్చాయి అనేది అయితే మీకు షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ప్రాసెస్ కూడా షార్ట్ వీడియోలో చెప్తాను. మీరైతే వీడియో కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే చూసేయండి.
ఇంకా మార్నింగ్ ఉప్మా చేశానని చెప్పాను కదా, నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉప్మా అయితే తినేసాను. ఉప్మా తినేసిన తర్వాత ఇంట్లో అయితే పప్పు చేయడాలు అయితే చేశాను. చేయడాలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి.
YouTube videos చేయడం అంత ఈజీ కాదండి, చాలా అంటే చాలా కష్టం. ఒక మీకు 1 మినిట్ వీడియో కోసం ఎంత స్ట్రగుల్ అవుతారో ఏ యూట్యూబర్ అయినాను. నేనైతే ఈరోజు పప్పు చేయడాలు చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సరే అని చెప్పి స్టార్ట్ చేశాను ప్రాసెస్. నేనైతే నా దగ్గర ఒక చిన్న సెల్ఫీ స్టిక్ అయితే ఉంటే ఈ సెల్ఫీ స్టిక్తోనే నేనైతే వీడియోస్ అయితే షూట్ చేస్తూ ఉంటాను. షూట్ చేసేటప్పుడు ఏమైందంటే సెల్ఫీ స్టిక్ ఏదో ఇరిగిపోయింది, జస్ట్ మిస్, నేను చూసుకోలేదు, ఫోన్ అయితే పడిపోవాల్సింది. ఇంకా అసలు చేసేటప్పుడు ఇంకా ఫోన్ పట్టేసుకున్నాను వెంటనే. ఆ ఫోన్ పట్టుకోవటం వలన మొత్తం ఇక్కడ పిండి అయితే గ్యాస్ ఇక్కడ చూడండి, గ్యాస్ పిండి మొత్తం ఒలిగిపోయింది. ఇంకా ఇలా ఉంటుంది అసలు అవన్నీ క్లీనింగ్. ఒక 1 మినిట్ వీడియో కోసం ఒక 1 అవర్ కష్టపడితే కానీ ఆ 1 మినిట్ వీడియో అనేది అవ్వదు. ఆ 1 అవర్ కష్టపడి వీడియో తీసిన తర్వాత ఇల్లు క్లీనింగ్ అది ఒక 1 అవర్ అయితే, ఇంకా వీడియో ఎడిటింగ్లు ఇది ఇంకా అదొక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది. ఒక యూట్యూబర్ వెనకట్ల ఎంత కష్టం ఉంటుందో అనేది మాత్రం కొంచెం ఆలోచించి ప్లీజ్ కొంచెం ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. నేనే కాదు ఏ యూట్యూబర్ అయినా ఇలానే ఆలోచిస్తా, అంటే ఇలానే ఉంటుంది, వాళ్ళ సిచ్యువేషన్ కూడా ఇలానే ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాసేపు చూస్తున్నారు కదా వాళ్ళ అల్లరి, ఇంకా ఒకరికొకరు ఇంకా జుత్తులు పీక్కోవడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం. తిట్టుకోవడం అంటే ఇక మా బాబుగాడికి మాటలు రాలేదు కానీ ఇంకా అది కూడా చేస్తారేమో అలా అయిపోయింది. మా చిన్నోడు ఇంకా మామూలు అల్లరి కాదు. పాపకైతే జుత్తు పట్టుకొని కిందకైతే వంచేశాడు ఈ రోజు.
ఈరోజు
అంతసేపు ఎక్కువసేపు ఇంక ఇలా కొట్టుకొని మాత్రమే ఉన్నారు. మా బాబు అయితే చూడటానికి ఎలా కనిపిస్తాడు కానీ మా పాపకి అస్సలకే ఉంచడు. జుత్తు పట్టుకొని ఇంకా మొత్తానికి కింద కొంచేస్తూ ఉంటాడు. ఇంకా కాసేపు అయితే ఇంట్లో గిన్నెలన్నిటితో ఆడాడు. ఆఫ్టర్నూన్ మేము లంచ్ అన్నీ చేసేసిన తర్వాత నేనైతే ఈవినింగ్ అయితే క్లీనింగ్ అన్నీ చేసేసుకొని ఆ ఇంటి దగ్గరలో మార్కెట్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 6 అయితే అయ్యింది. ఆ టైంలో అయితే వెళ్ళాము. 6కి వెళ్ళి 7:30 ఆ టైంలో అయితే ఇంటికి అయితే వచ్చాము. మార్కెట్లో అయితే అన్నీ దొరుకుతాయి, అసలు ఏం దొరకదు అని ఉండదు. మనం డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఎన్ని దొరుకుతాయి, ఇక్కడ కూడా ఈ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. కొన్ని అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్కే దొరుకుతూ ఉంటాయి. అందుకని చెప్పలో మాత్రం ఎవ్రీ సాటర్డే అయితే ఇలా అవుతూ ఉంటుంది.
ఆ ఏరియా.
కానీ నేనైతే రెగ్యులర్గా ఎప్పుడు వెళ్ళను, ఎప్పుడో ఒక 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి అలా అయితే వెళ్తూ ఉంటాను.
వద్దు నాన్న మాకు,
నేనమ్మా.
నువ్వు వద్దు.
అమ్మ.
హిమాన్షు అల్లరి చూసారు కదా ఈరోజు వీడియోలో ఎంత అల్లరి చేస్తాడో. వాళ్ళ అక్కనైతే ఎలా కొడతాడంటే అలా కొడతాడు. చూడటానికి మాత్రం ఎంత క్యూట్గా ఉంటాడంటే అబ్బా ఎంత అమాయకుల్లా కనిపిస్తాడు. కానీ ఎంత అల్లరి చేస్తాడంటే అంత అల్లరి చేస్తాడు కదా. అవునా కాదా?
వద్దమ్మా.
నువ్వు అవునా కాదా? అల్లరి చేస్తావా చేయవా చెప్పు వాళ్ళందరికీ చెప్పు. ఈ వీడియో ఇంతవరకు చూసారు కదా, ప్లీజ్ మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తావా?
వద్దమ్మా.
ఆల్రెడీ చెప్పాను కదండి మా ఫ్యామిలీ పెడతానని చెప్పేసి. ఇదే మా ఫ్యామిలీ అనమాట. లాస్ట్ ఇయర్ మేము అందరం కలిసి చేసుకున్నాం, బట్ ఈ ఇయర్ అయితే మాకు అవ్వలేదు, వెళ్ళలేదు మేము. నేను 10 సార్లు చెప్తున్నానని ఏమనుకోకుండా ప్లీజ్ మన ఛానల్కి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.